ఈరోజు శనివారము పదకొండు రూపాయలతో ఈ విధంగా చేస్తే మీరు కోరింది ఏదైనా సరే తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. మీరు కోరిక కానీ సమస్య కానీ తీరడానికి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా శనివారం రోజు చక్కగా పదకొండు రూపాయలతో ఈ విధంగా చేయండి. పదకొండు రూపాయలతో పరిహారాన్ని ఆచరించినట్లయితే చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. ఈ నియమాలు పాటిస్తూ చక్కగా శనివారం రోజు ఈ పరిహారాన్ని ఆచరించినట్లయితే మీరు ఏది కోరినా సరే అది మీ కాళ్ళ దగ్గరికి రావడం ఖాయమని పురాణాలు చెబుతున్నాయి. కావున ఈ విధంగా ఆచరించండి. ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలాంటి ఫలితాలు శుభ ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు తెలుసుకుందామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కొత్తగా చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మన జాతకం ప్రకారం శనికి సంబంధించిన ఏదైనా దోషం ఉంటే అతని జీవితంలో అన్ని రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటిని వదిలించుకోవడానికి జ్యోతిష శాస్త్రం ప్రకారం శనివారం నాడు కొన్ని నియమాలు పాటించడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చేయడం వల్ల, ప్రత్యేకమైన పూజలు చేయడం వల్ల స్వామివారి కృపా కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా మనకు చక్కని యోగం ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. కాబట్టి శనివారం జీవితంలో కష్టం ఉన్నవారు, శని శని బాధలు ఉన్నవారు ఖచ్చితంగా పిండి దీపారాధన చేయండి. పిండి దీపారాధన అంటే అందరికీ తెలిసిందే కదా. పిండి దీపారాధన పెట్టడం వల్ల చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా శనివారం రోజు మర్రి చెట్టు చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణాలు కనుక చేస్తే, మర్రి చెట్టును తాకితే మనస్సులో ఏది అనుకున్నా కూడా అది జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం శనివారం రోజు మర్రి చెట్టును తాకడం వల్ల మనలో ఉండే కొన్ని దోషాలు తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మన ఇంట్లో సుఖ సంతోషాలతో సమృద్ధిగా ఉండాలి కూడా కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే మర్రి చెట్టు చెడును తీసివేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి జీవితంలో ఇది ఈ శని బాధలు ఉన్నాయి, ఎక్కువ కష్టం ఉందనుకున్న వారు శనివారం రోజున మర్రి చెట్టును తాకాలి, ఏడు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలి. అలా చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు తీరుతాయి, ఇబ్బందులు పోతాయి, కొన్ని దోషాల నుంచి విముక్తి పొందుతారు, కొన్ని శని బాధల నుండి కూడా విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా మీ ఇంటిలో సుఖాలు, సంతోషాలు, ఐశ్వర్యము ఎప్పుడూ ఉండాలి అంటే ఖచ్చితంగా శనివారం తిథి రోజున నార్ మన నార్మల్గా శనివారం తిథి అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ఈరోజు వైవాహిక జీవితంలో ఆనందాలు ఉండాలన్నా, ఇంటిలో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు కలగాలి అన్నా, ఐశ్వర్యం కలగాలి అన్నా, స్వామి అనుగ్రహం కలగాలి అన్నా చక్కెర కలిపిన నీరు రావి చెట్టుకు సమర్పించాలి. సాక్షాత్తు రావి చెట్టు దేవతా వృక్షంగా భావింపబడుతుంది. కాబట్టి దేవతా వృక్షం దగ్గర చక్కెర కలిపిన నీటిని సమర్పించడం వల్ల భార్యాభర్తల మధ్య ఉండే సంబంధం బలపడుతుంది, వారి మధ్య అపోహలు దూరమైపోతాయి, చక్కని సంపద మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా శనివారం రోజు ఈ విధంగా ఆచరించినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి.
కాబట్టి ఈ విధంగా చేయండి. ఈ ఇంకా ఇంకేంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ నియమాలు అందరూ చేయొచ్చా అంటే అందరూ చేయొచ్చండి. అందరూ చేయటం వల్ల మంచి శుభ ఫలితం కలుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు లేవు. చాలా ఈజీగా చేసుకునే పరిహారం అండి. శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఇంటిలో నలుపు రంగులో ఉండే వస్తువులు ఏవి తెచ్చుకోకూడదు. అలానే కాకుండా ఈరోజు చీపురిని కూడా కొని తెచ్చుకోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. దానికి తోడు మనం పరిహారం చెప్పాం కదా, ఈ పరిహారాన్ని దీపం పెట్టేటప్పుడు పాటించాలి. దీనికంటూ నియమం నిబంధనలు ఏమీ లేవండి. చాలా చిన్న పరిహారం అండి. ఏం చేయాలి అంటే మన పదకొండు రూపాయలు తీసుకుని చిల్లర నాణాలు తీసుకుంటే చాలా మంచిదండి. చిల్లర నాణాలు లేకపోతే పది రూపాయలు ఒక్కొక్క రూపాయి బిళ్ళ తీసుకోవాలి. అలా తీసుకొని మీరు దీపం పెట్టుకుని స్వామివారికి చక్కగా పిండి దీపం పెట్టాలండి. పిండి దీపం అంటే స్వామివారికి చాలా ఇష్టం. పిండి దీపం వల్ల సరిగ్గా దరిద్రం అనేది తొలగిపోతుందండి. ఈ విధంగా ఆచరించండి. ఇంకొకటి ఏంటంటే పదకొండు రూపాయలు స్వామివారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. దేనికోసం సంకల్పం చెప్పుకోవాలి అంటే మనం కోరిన కోరిక తీరాలి, మనం కోరుకున్న మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని సంకల్పం చెప్పుకోవాలి. ఏ కోరిక అంటే చాలామందికి భార్యాభర్తలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. కొంతమంది విడిపోయే సిచ్యువేషన్ దాకా కూడా వస్తుంటారు. అలానే కాకుండా ఇంకా కొంతమందికి చాలా దూరం దూరంగా ఉంటారు. భార్యాభర్తలనే కాదు, ఉద్యోగం రాక, వృత్తి రాక, వ్యాపారం సరిగా లేక, అలాగే తినడానికి కూడా సరిగ్గా లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. బాగా చదువుకుంటారు కానీ ఉద్యోగం అస్సలు రాదు. అలాగే కాకుండా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. పిల్లలకు సంబంధించి కానీ పెద్దలకు సంబంధించిన కానీ ఇలా ఏ విధంగా అయినా సరే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలిగి మనం కోరింది ఖచ్చితంగా జరగాలి అనుకుంటే పదకొండు రూపాయలతో స్వామివారికి ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలండి. ఆ తర్వాత పదకొండు రూపాయలని ఏం చెయ్యాలి అనే సందేహం రావచ్చు. మళ్ళీ శనివారం వరకు మన ఇంటిలోనే వెంకటేశ్వర స్వామి పటం వెనకాల పెట్టుకోవాలండి. పెట్టుకొని మనకు దగ్గరలో ఉండే ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉండే ఆలయంలో కానీ వెళ్ళి అక్కడ ఖచ్చితంగా పదకొండు రూపాయలు ఆలయంలో వేయండి. మీ ఊళ్ళో వెంకటేశ్వర స్వామి ఆలయం లేకపోతే శివుని ఆలయంలోనైనా పదకొండు రూపాయలు వేయచ్చు. లేకపోతే తిరుపతి వెళితే అక్కడైనా ఈ పదకొండు రూపాయలు వేయవచ్చండి. ఈ శాస్త్రాలు చెబుతున్నాయండి. ఈ విధంగా ఆచరించండి, ఖచ్చితంగా మీ సమస్య తీరిపోతుంది. మీరు ఏది కోరుకున్నా సరే తప్పకుండా మీ కాళ్ళ దగ్గరకు రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి చక్కని శుభ ఫలితాలు పొందండి. ఖచ్చితంగా ఫలితం సిద్ధించి ఫలితం సిద్ధిస్తుందండి అండ్ నమ్మకంతో చేయండి. టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుందనే చెప్పాలండి. కాబట్టి తప్పనిసరిగా ఫలితం రావడం అనేది మీరు చూస్తూ ఉంటారని తప్పకుండా ఆచరించండి. స్వామివారికి ఒక రకంగా చెప్పాలంటే మూట కట్టినట్టు అనమాట. బియ్యము, పసుపు రంగు పసుపు కొమ్ములు పెడతాం, కానీ డైరెక్ట్గా పదకొండు రూపాయలు పా స్వామివారి పటం ముందు పెట్టి ఆ కోరిక తెచ్చుకున్న తీరినా తీరకపోయినా ఆ పదకొండు రూపాయలు హుండీలో వేయాలని. ఎందుకు తీరదు అని అంటారు. ఇరవై నాలుగు గంటల్లో కూడా తీరుతుంది, అలాగే నలభై ఎనిమిది గంటల్లో కూడా తీరుతుంది, మూడు రోజులకు కూడా తీరుతుంది, కొంతమంది ఐదు రోజులకు కూడా తీరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. కొంతమంది పదిహేను ఇరవై నెల రోజులైనా తీర పడుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే అని చెప్పచ్చు, మన యొక్క స్థితిగతి బాగోలేనప్పుడు, మన కోరిన కోరిక అనుకూలత కానప్పుడు ఫలితాలు అనేవి రావు. కాబట్టి మన స్తోమతకి తగ్గట్టు మన కోరికలు మన స్తోమతకు తగ్గట్టుగా కోరుకోవాలి. అలా కోరుకుంటే ఖచ్చితంగా దేవుడు అది సిద్ధించేలాగా చేస్తాడు. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఈ పదకొండు రూపాయల పరిహారం అనేది తప్పకుండా ఆచరించి మంచి శుభ ఫలితాన్ని పొందండి. ఇంకా అలానే కాకుండా ఈ శనివారం తిథి రోజున తప్పకుండా మీ జీవితంలో మీ జాతకంలో దోషాలు పట్టి పీడించడం వల్ల ఇబ్బందులు గురి చేస్తున్నాయి అంటే ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేస్తున్నామో మాకు అర్థం కాదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు ఏం చేయాలి అంటే ఆవులకు కుక్కలకు శనివారం రోజు ఆహారం పెడితే మనకున్నటువంటి దౌర్భాగ్యం తొలగిపోతుంది. అలాగే దురదృష్ట భావనలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. శని యొక్క అనుగ్రహం తలుగుతుందండి. దురదృష్టం అనేది మన నుంచి విడిపోవడానికి అవకాశం ఉంటుంది. కుక్కలకు ఆహారం పెట్టినా, కాకులకు ఆహారం పెట్టినా, ఆవుకు ఆహారం పెట్టినా ఈరోజు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి మీ యొక్క దౌర్భాగ్యాన్ని దురదృష్టాన్ని తొలగించుకోవడానికి ఈ విధంగా చేయండి, మంచి ఫలితం వస్తుంది. శనివారం రోజు స్నానం చేసిన తరువాత హనుమాన్ చాలీసను కంపల్సరీగా పఠించండి. శనివారం రోజు నలుపు రంగు దుస్తులు ధరించకండి. ధరిస్తే దోషాల నుండి ప బయటపడలేమండి. నలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల దోషాల నుంచి బయటపడతాము. మనం కావాలని నలుపు రంగు దుస్తులను శనివారం ధరిస్తే మన కెరియర్లో అనుకోని సంఘటనలు జరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయండి. శనివారం ఉదయం తలస్నానం చేసిన తర్వాత శివాలయానికి వెళ్ళి జమ్మి చెట్టు ఆకులు సమర్పించి ఈ విధంగా చేసినట్లయితే మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఈ విధంగా చేయడం వల్ల ఉద్యోగంలో వచ్చే సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో అంటే నార్మల్ మన సంబంధాల్లో బం ప్రేమ ఆప్యాయత అనురాగాలు పెరుగుతాయి. శనివారం హనుమంతునికి తేనెను అలాగే స్వామివారికి సమర్పించడం వలన అద్భుత ఫలితం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మనం చక్కగా ఓం నమతే నమః అని చెప్పి పదకొండు సార్లు అనుకుంటారు. వారు హనుమంతుని అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ మీ దగ్గర వెంకటేశ్వర స్వామి ఉంటే అక్కడైనా వేయండి. అలా వేయడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా శనివారం ముఖ్యమైన రోజున మిరపకాయల రోజున వాడకూడనివి. కారం కోసం వంటల్లో మనం మిరియాలను ఉపయోగించుకోవాలండి. ఈ విధంగా చేయడం ద్వారా మనకున్నటువంటి శని ఏలినాటి శని పోతుంది. శనివారం ముఖ్యంగా ఇనుప వస్తువులను అలాగే నలుపు రంగు వస్తువులను చెప్పులను తెచ్చుకోకూడదండి. చీపురులను కూడా తెచ్చుకోకూడదు. శనివారం రోజు ఒక నల్లని గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యానికి శని దేవుని పాదాల దగ్గర ఉంచాలి. ఈ విధంగా ఉంచితే శని ఈ మూటను శనిదేవుని పాదాల దగ్గర దా ఉంచితే దానితో దీపం వెలిగించాలండి. ఈ విధంగా చేయటం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, శని బాధల నుండి విముక్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా శని దేవునికి కిలోంపావు బియ్యం ఇవ్వడం వల్ల కూడా మంచి రిజల్ట్ వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి విధి విధానాలను ఖచ్చితంగా ఆచరించండి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడినవి. జీవితంలో శనితో మేము అలసిపోయామండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఈ శని మమ్మల్ని ఎందుకు పట్టు పీడిస్తున్నారో, ప్రాణాలు తీస్తుందో అని బాధపడుతూ ఉంటారు కదా కొంతమంది. కొంతమంది బాధపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. శని ప్రభావం ఎక్కువ, ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. ఏలినాటి శని, అష్టమ శని అలా ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక కిలో పావు బియ్యం ఒక నలుపు రంగు వస్త్రంలో పెట్టి ఎవరికైనా దానం చేయండి. లేకపోతే ఈరోజు కుక్కలకు కానీ ఆహారం కుక్కకు కానీ ఆవుకు కానీ కాకికి కానీ ఆహారం పెట్టండి. ఇలా ఎన్ని రోజులు పెట్టాలంటే ఏడు శనివారాలు పెట్టుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. కిలో పావు అయితే ఒకేసారి దానం చేస్తే సరిపోతుంది. అలా అయినా సరే ఫలితం తీరుతుందండి. ఇది శాస్త్రవచనం. ఎలాంటి నియమాలు పాటిస్తూ శని తీరును చేసుకుంటూ కోరిన కోరికలను చక్కగా కోరుకున్న కోరుకున్న కోరికలను కాళ్ళ దగ్గరకు వచ్చేలా చేసుకోవచ్చండి. ఈ పరిహారం సిద్ధించి మంచి శుభ ఫలితాలను ఇచ్చి మీ జీవితాన్ని మారుస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయండి. Thank you for watching. Thank you so much. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. Thank you.